తల్లి గర్భం నుండి బయటపడ్డ సమయానికి మనిషి శరీరం సుమారు 47 సెంటీమీటర్ల నుండి 55 సెంటీమీటర్ల పొడవుతో, అలాగే సుమారు 3 నుండి 4 కిలోల బరువుతో ఉంటుంది. పెరిగి పెద్ద అయ్యాక పూర్తి ఆరోగ్యవంతులకి యుక్త వయసులో ఈ బరువు దాదాపుగా 20 టైమ్స్ పెరుగుతుంది. 5 సంవత్సరాలు వచ్చేసరికి పిల్ల లేదా పిల్లాడు దాదాపుగా 109 సెంటీమీటర్లు లేదా దాదాపు 3.5 అడుగుల పొడవుతో, అలాగే 20 కిలోల బరువుకి దాదాపుగా చేరుకుంటారు. ఆ 5 సంవత్సరాల వయసుకి సుమారుగా 2000 పదాల దాకా వాళ్ళ మాట్లాడే భాషలో పలుకుతారు. ఇక అలా 18 సంవత్సరాలు వచ్చేసరికి మగపిల్లలు ఆడపిల్లలు వారి వారి మ్యాక్సిమం హైట్కి బరువుకి చేరుకుంటారు. ఆ బరువు అనేది ఐడియల్ వెయిట్. అన్నెసరీ ఐటమ్స్ అన్ని తిని బరువు ఎక్కువ ఉంటే అది వేరే విషయం అనుకోండి. తర్వాత 25 సంవత్సరాలు వచ్చేసరికి మనిషిలో శారీరక ఎదుగుదల ఆగిపోతుంది. ఎముకలు కండరాలు పూర్తి పటిష్ట స్థాయికి చేరుకుంటాయి. బాడీ అయితే ఎదుగుతుంది, కానీ బుద్ధికి సంబంధించిన శక్తియుక్తులు మాత్రం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. ఆ తర్వాత 34 నుండి 40 సంవత్సరాలు వచ్చేసరికి సృజనాత్మకత, కొత్త కొత్త విషయాలను కనిపెట్టగలిగే శక్తి మ్యాక్సిమం స్టేజ్కి చేరుకుంటాయి. ఇక 50 సంవత్సరాలు వచ్చేసరికి పురుష హార్మోనులు ప్రొడ్యూస్ అవడం తగ్గుతుంది. స్త్రీలలో అండోత్పత్తి తగ్గి మెనోపాజ్ స్టేజ్కి చేరుకుంటారు. ఆ వయసులో ఆడ మగ ఇద్దరికి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇక 80వ సంవత్సరం వచ్చేసరికి ఇంకా బ్రతికుంటే స్త్రీ పురుషులిద్దరిలో ఎముకలు పెళుసుబారి చిన్న చిన్న దెబ్బలకి విరిగిపోవడానికి సిద్ధంగా ఉంటాయి. చర్మంలో సాగే గుణం పోతుంది. చాలామందిలో షార్ట్ టర్మ్ మెమరీ లాస్ అవుతుంది. కాకపోతే చాలా రేర్గా ఎక్కడో ఒకచోట మెమరీ లాస్ అనేది 100 సంవత్సరాలు దాటినా రాదు. అక్కడక్కడ ఒక్కళ్ళో ఇద్దరో 120 ఏళ్ల దాకా బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. జపానులోని ఇజుమి అనే వ్యక్తి అలాంటి వాళ్లలో ఒకడు. ఈ వీడియోలో చెప్పిన సింపుల్ విషయాలు అందరికీ తెలియాల్సినవి. సో ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఇకపైన చేస్తూనే ఉంటాను కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.